Next 45 days starting from August 15 నుంచి ఆ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. దాంట్లో హెచ్ఓడిస్ కూడా, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ని కూడా, ప్రతి ఒక్క మండల్ కూడా స్పెషల్ ఆఫీసర్స్గా పెట్టడం జరిగింది. దానికి రిలేటెడ్ డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ ఈ రోజు ఈవినింగ్ మీ అందరూ కూడా ఇస్తాము. బియాండ్ ఎస్ఎల్ఏ అంటే ఎట్టి పరిస్థితిలో వెళ్ళకూడదు. టైంలో అయితే మీ అందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఇదే చెప్తూ వస్తున్నాం, టైంలో చేయాలి, quality disposal of the grievances. ఇప్పుడు ఇన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా there are 10 cases. RDO Ongole మీ దగ్గర 3 కేసెస్. ఐడియా ఉందా? ఆర్డీఓ గారు, మీరు ఇలా ఉంటే ఎలా అండి? మరి డైలీ చూస్తే ఎందుకండి బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్ళింది? ఏంటి ఇష్యూ? అది చేస్తామంటే మీరు చెయ్యాలి, అది మీరు చూసి చెయ్యాలి. మరి ఎందుకు చేయలేదు, టైంలో ఎందుకు చేయలేదని అడుగుతున్నాను. చేస్తామంటే మీరు చెయ్యాలి, అది మీరు చూసి చెయ్యాలి. మరి ఎందుకు చేయలేదు, టైంలో ఎందుకు చేయలేదని అడుగుతున్నాను. Civil supplies 2, water resources 2, municipal administration 1, RD rural development 1, ground water 1. So ముందు కంటే ఇప్పుడు తగ్గిపోయింది, but this is not acceptable అండి. సో ఇప్పుడు ఒక 2-3 సార్లు ఇలా చెప్తూ ఉంటాము, తర్వాత I give show cause notice. మళ్ళీ హెచ్ఓడిస్ మీరు you should not feel bad. నేను ముందు చెప్పి మీకు ఇస్తానని చెప్తున్నాను, మంచిగా చెప్తున్నాను. మళ్ళీ పేపర్ మీద పెడితే మీరు మళ్ళీ వచ్చి కంప్లైంట్ చేయకూడదు. And I send it to your స్టేట్లో హెచ్ఓడిస్ కూడా నేను పంపిస్తాను. This is how your HODs are taking your grievance redressal serious గా తీసుకుంటున్నారని నేను పంపిస్తాను. ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చెప్తున్నప్పుడు మీరు మాట విని చేస్తే మీకు కూడా ప్రాబ్లం లేదు, నాకు కూడా ప్రాబ్లం లేదు. Because ఇది మీకోసం, మీ అందరు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నది, ప్రతి ఒక్క అప్లికేషన్స్ is important. మీరు అది చూడాలి, చేయగలిగినది with in time quality disposal అది చేస్తే చాలు. అది చేయకుండా మీరు ఏదో ఒక ఎండోర్స్మెంట్ రాసి వారికి పంపి మళ్ళీ మళ్ళీ వారు ఇక్కడికి రావడం అనేది ఎట్టి పరిస్థితిలో అక్సెప్టబుల్ కాదండి.